రామ అని స్మరిస్తే చాలు చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి అంటారు. అంటే రామ అన్న పదానికి ఎటువంటి శక్తి ఉందని మనం అనుకోవాలి?
రామశక్తి గురించి వ్యాఖ్యానిస్తే అది అపారమైనటువంటి విషయం. హనుమత్ స్వామి రామరహస్యోపనిషత్తు అనే ఉపనిషత్తులో సనక సనందనాదులకి రామనామ మహిమను తెలియజేస్తాడు. వటవృక్షం బీజంలో ఉన్నట్లుగా సర్వ విశ్వసారము రామనామంలో ఉంది అని తెలియజేశారు. రామ అనేటువంటిది అనేక అర్థాలతో ఉన్నది. రమంతే యోగినోనంతే సత్యానందే చిదాత్మని ఇది రామపదేనాసౌ పరబ్రహ్మ విధీయతే అన్నారు. అంటే యోగులు సమాధి స్థితిలో ఏ పరమాత్మతో తాదాత్మ్యం చెంది ఆనందిస్తారో ఆ పరమాత్మని రాముడు అంటారు. రామశబ్దానికి అర్థం ఆనంద స్వరూప అని అర్థం. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అని చెప్పినట్టుగా సచ్చిదానంద తత్వమే రామ అంటే ఇది పరమాత్మకున్న పేరు, నారాయణుని యొక్క పేరు. ఆ రామలో మరొక రహస్యం ఏంటంటే రకార అకార మకారములు మూడు కూడా అగ్ని, సూర్య, చంద్ర అని మూడు తత్వాలను తెలియజేస్తుంటాయి. విశ్వమంతా నడవడానికి కారణం ఈ మూడు స్వరూపాలు, మూడు తేజస్సులే. ఆ మూడు తేజస్సులు కలిగిన వాడు పరమాత్మ. అందుకే రా ఆ మ అని మూడు అనగానే మొదట రకారం అగ్నిబీజమే పాపదహనం చేస్తుంది, అకారం సూర్యబీజమే జ్ఞాన ప్రకాశాన్ని ఇస్తుంది, మకారం చంద్రబీజమే శాంతిని ఆనందాన్ని ప్రసాదిస్తుంది అని రామ అనే మంత్రశక్తి అక్షరశక్తికి ఇంత విశేషమైనది. అర్ధశక్తిలో ఆనందమని అర్థం, అక్షరశక్తిలో అగ్ని సూర్య చంద్ర తేజోమయము ప్రకాశిస్తున్నది. ఇంత విశేషమైన మంత్రశక్తి కలిగింది కనుకనే రామ ఒక మహామంత్రమే, మహానామమే, అందరూ హాయిగా అనుకుని ఆనందించగలిగినటువంటి దివ్య శబ్దమే మనకు లభించింది. ఎవరైనా చిన్నపిల్లల మొదలు పెద్దవాళ్ళ వరకు, పండితుల మొదలు పామరుల వరకు, ఉపాసకులు ఎవరైనా రామనామా నిత్యం జపించినట్లయితే వాళ్ళు హృదయ శుద్ధి ఏర్పడుతుంది, భగవద్ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అంత శక్తివంతమైన శబ్దం రామ. అందుకే భారతీయుల గుండె చప్పుడు రామనామమైనది. ఆ రామనామం సంగీతానుగుణమైన శబ్దం అనిపిస్తుంది. అందుకే వాగ్గేయకారులందరూ నోరారా రామా అని కీర్తిస్తూ ఉంటే ఎటువంటి వాడికైనా వినగానే లోపల నాదం వినబడుతున్నట్టు అనిపిస్తుంది. అటువంటిది రామనామం యొక్క మహిమ.